ఉద్యమాల పురిటిగడ్డగా చెప్పుకునే కరీంనగర్ ఓవైపు స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ స్థానికులకు మాత్రం నిత్యం నరకం చూపిస్తోంది. 2 దశాబ్దాలుగా నగరవాసులను పట్టిపీడిస్తున్న సమస్య నగరం నడిబొడ్డున ఉన్న dumping yard. karimnagar సరిహద్దుల్లోకి రాగానే అక్కడంతా ఏదో పొగమంచు అలుముకుందా అన్నట్లు మారిపోతుంది. కానీ అది మంచు కాదు, పొగ కాదు. ముక్కులు బద్దలైపోయేలా కంపు ఓవైపు, ఘాటైన పొగ మరోవైపు. కరీంనగర్ ప్రజలకు ఇది నిత్యకృత్యమైపోయింది. దీనికి కారణం ఇక్కడి dumping yard. తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఎన్నిసార్లు ఎంతమందికి ఫిర్యాదు చేసినా ఫలితం మాత్రం శూన్యమని స్థానికులు చెబుతున్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ పడితే అక్కడనే పోస్తుళ్ళు. పోసుడు కూడా డంపింగ్ చేయబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. అది కాలబెట్టిందంటే నైట్ కూడా పొగ వస్తూనే ఉంటుంది పొద్దున్న దాకా డేలంతా. ఆ స్మెల్కు పెద్ద వాసన వస్తుంది. క్యాన్సర్ హాస్పిటల్ పక్కనే ఉన్నది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇక అది మొత్తానికి అక్కడ అని పెట్టిళ్ళు, అది కాల పెడితేనే ఉంటారు. అది స్మెల్కు మాకు దగ్గర ఉన్నాం కాబట్టి మాకే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ఇబ్బంది ఉంది దాంతో.
dumping yard నుంచి వచ్చే కంపు, మురుగునీటి వలన శ్వాసకోశ సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నామని స్థానికులు చెబుతున్నారు. చుట్టుపక్కల ప్రాంతాలు బొమ్మకల్ బైపాస్, గణేష్ నగర్, కోతిరాంపూర్ లాంటి ప్రాంతాలన్నీ పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడూ పొగచూరినట్లే ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి నగరాన్ని స్మార్ట్ సిటీ అనాలంటేనే సిగ్గుగా ఉందంటున్నారు స్థానికులు.
మా శ్వాస అనేది ఆడదు. ఇక మేము ఇక బతకాలా సవాలా అంటే ఏదున్నా కానీ మనకి ఇక్కడనే అన్నట్టుగా మనం ఇన్నే ఉంటున్నాం కాబట్టి ఇన్నే ఉంటున్నాం. దీన్ని తప్పించిపోతే మాకు వేరే వ్యాపారం చేయడానికి వేరే ఏం లేదు. కాబట్టి మేము కూడా ఇక్కడనే ఉంటున్నాం. కాకపోతే ఇది మాత్రం ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు.
నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడకు చేరుకునే బయోమెడికల్ వేస్టేజ్, మానవ వ్యర్థాలు సహా నగరంలోని చెత్త అంతా ఇక్కడికే చేరుతుంది. ఆ చెత్తను కాల్చడం వల్ల పొగ రావడం, పొగ ఎక్కువైతే ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి ఆర్పివేయడం అంతే తప్ప సమస్య పరిష్కారానికి నిర్మాణాత్మక చర్యలు తీసుకున్న దాఖలాలు లేవంటున్నారు స్థానికులు.
ఇంతకుముందు కొద్దిగా ఎంతగానో లేకుండే ఫస్ట్లో, ఇప్పుడు ఇంకా బాగా ఘోరంగా గలీజ్ తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
చెత్త బాగా అస్తుల్లా మొత్తం అది అంటు పెడతారు. అంటు పెట్టడం వల్ల పొగ బాగా వ్యాపిస్తుంది.
హ్మ్.
దానివల్ల మొత్తం కళ్ళు కనబడడం లేదు, కళ్ళు ఎర్రవడు, కళ్ళు వాపులు, దగ్గు, అటువంటి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు పొగ బాగొచ్చినప్పుడు మీరేం చేస్తున్నారు అసలు?
పొగ ఎక్కువ వస్తే షాప్ బంద్ చేసుడే, బంద్ చేసి పోవుడు అవుతుంది.
హ్మ్.
దానివల్ల కూడా మాకు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
20 ఏళ్లుగా ఎంతోమంది నాయకులు, మంత్రుల దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్లినా ప్రయోజనం దక్కలేదని కరీంనగర్ ప్రజలు చెబుతున్నారు. అసలు దీన్నో సమస్యగానే వాళ్ళు గుర్తించడం లేదంటున్నారు. డంపింగ్ యార్డ్ను మార్చడం కష్టమని గత ప్రభుత్వాలు తేల్చడంతో రీసైక్లింగ్ కోసం 16 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని అధికారులు చెబుతున్నారు. కానీ ఆ రీసైక్లింగ్ మెషినరీ అంతా పాడైపోయిందని, అసలు వాటిని ఉపయోగించే సిబ్బందే ఇప్పుడు లేరని స్థానికులు ఆరోపిస్తున్నారు.
वो प्लांट में अपना मोटर प्रॉब्लम हो गया है, इसके लिए वो प्लांट कल से बंद है।
और स्मोक तो सर वो आग लग गया, इसके कारण अपन लोग कुछ नहीं कर सकते उसका। हाँ, इसके लिए वो बंद। और काम जब से मैं 1 मंथ से आया हूँ तो डेली चलता है और प्रॉब्लम नहीं कुछ भी। रोज सर यही इसी को प्रोसेस कर रहे हैं, 150-200 टन डेली। हाँ, अभी लॉरी आ रहा है, अभी लोडिंग लगाएंगे, मोटर शाम तक हो जाएगा तो कल फिर प्रोसेस करेंगे बायो माइनिंग प्लांट पे।
Dumping yard వల్ల చుట్టుపక్కల ప్రజలే కాదు, అక్కడ పనిచేసే దాదాపు 200 మంది చెత్త సేకరించే వారి జీవితాలు కూడా ప్రమాదపు అంచుల్లో ఉన్నాయి. వారంతా కనీస జాగ్రత్తలు పాటించకుండానే ఇక్కడ పనిలోకి వస్తున్నారంటే అధికారులు దీనిపై ఏ మేరకు దృష్టి పెట్టారో అర్థం చేసుకోవచ్చని ఆ కార్మికులను చూసిన స్థానికులు చెబుతున్నారు.
ఇప్పటికీ మీరు చూడొచ్చు, విజువల్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. కరీంనగర్ బ్రిడ్జ్ నుంచి కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఆ dumping yard చుట్టూ కూడా పొగలైతే కమ్ముకొని సిటీలో ఇప్పుడు ప్రస్తుతానికైతే గాలి అనేది ఇటు అలుగునూరు సిటీ అవుట్స్కట్స్ కి రావడంతో పొగ మొత్తం సిటీ అవుట్స్కట్స్ కి వస్తుంది. మరి సాయంత్రం పూట 4-5 ప్రాంతంలో అయిందంటే మాత్రం ఈ పొగ దాటి మాత్రం సిటీలోకి వెళ్ళి సిటీ మొత్తాన్ని కూడా కమ్మేసుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం కరీంనగర్ కేంద్రంలో నడిబొడ్డున ఉన్నటువంటి ఈ dumping yard సమస్య ఎన్నో సంవత్సరాలుగా దాదాపు 10 సంవత్సరాలు అవుతున్నా కూడా ఎంతమంది అధికారులకు మొరపెట్టుకున్నా, కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చినా కూడా కేవలం వచ్చి చుట్టపు చూపుగా పోతున్నారే తప్ప తమ సమస్యల పరిష్కారాన్ని అయితే ఇవ్వలేదని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటున్నారు. మరి ఈ పరిస్థితిని అధికారులు ఎలా వీళ్ళకి పరిష్కారాన్ని చూపిస్తారన్న విషయం అయితే ఎదురు చూడాల్సి ఉంది. Reporter Santosh Kumar, ABP Desam, Karimnagar.